తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంపై కూటమి ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ వాస్తవాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు మాజీ హోంశాఖ మంత్రి మేకతోటి సుచరిత. తిరుమల లడ్డూ ప్రసాదం అంశంలో కూటమి చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాం: మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత. కూటమి ప్రభుత్వం స్వార్థ రాజకీయాల కోసం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కూడా వదలటం లేదని ఆగ్రహించారు మాజీ హోంశాఖ మంత్రి మేకతోటి సుచరిత. ఆదివారం సాయంత్రం 5 గంటల సమయంలో గుంటూరు బృందావన గార్డెన్స్లోని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పొన్నూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ, తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబుతో కలిసి మేకతోటి సుచరిత మాట్లాడారు. మొన్నటి వరకు తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదంలో పశువుల కొవ్వు కలిసిందని మాట్లాడిన కూటమి తాజాగా బాత్రూంలు క్లీన్ చేసే హార్పిక్ కలిసిందని మాట్లాడడం దుర్మార్గమన్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే హక్కు కూటమి ప్రభుత్వానికి ఎవరిచ్చారని ప్రశ్నించారు. వెంకటేశ్వర స్వామిపై కూటమి చేస్తున్న దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తామని వివరించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుపతి లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దానిలో ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేపల యొక్క కొవ్వు ఇవన్నీ చేర్చి లడ్డూని అపవిత్రం చేశారు అనేటువంటి ఒక బురద జల్లే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరితంగా ఒక అభాండం వేయడం జరిగింది. అభాండం వేసిన తర్వాత మేము సర్వమత సామరస్యంగా పరిపాలించినటువంటి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి కూడా తప్పు చేయలేదని స్వయంగా వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి మేము సుప్రీంకోర్టు తలుపు తట్టి మా యొక్క లోపం అయితే ఏదైతే ఉందో పరీక్షించండి అని చెప్పి మమ్మల్ని మేమే కోరుకోవడం జరిగింది. ఎవరైతే తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి అని ఎవరైనా అడుగుతారా? తప్పు జరగలేదు కాబట్టే మేము నిర్భయంగా వెళ్ళి సుప్రీంకోర్టు తలుపు తట్టడం జరిగినప్పుడు వారు ప్రతిష్టాత్మక సంస్థలైనటువంటి ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ దగ్గరకు పంపించి దాన్ని పరీక్ష చేయించడం జరిగింది. పరీక్ష చేయించినప్పుడు దానిలో ఎటువంటి కల్తీ కూడా జరగలేదని కూడా వాళ్ళు స్పష్టమైనటువంటి నివేదిక ఇచ్చిన తర్వాత కొవ్వు కాదు, పామాయిల్ వేశారు, లేదంటే ఇంకా దారుణంగా టాయిలెట్ క్లీనర్స్ దాంట్లో కలుపుతున్నారు హార్పిక్లు అని చెప్పేసి ఇంకా నీచాతి నీచంగా ఎంత దిగజారుడుతనానికి ప్రదర్శిస్తున్నారు అన్నది ఆ ఒక్క మాటతో తెలిసిపోతా ఉంది. మరి అందరూ కూర్చొని చక్కగా మీటింగులు పెట్టి ఈ టాయిలెట్లో హార్పిక్లు కలిపి ఇవన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని దిద్దుకోవడం కోసం అని చెప్పి ఏ విధంగా ఆ చల్లినటువంటి బురద తప్పు అని ఎలా తెలిసిన తర్వాత కూడా మనం ఏం చేయాలి అని పునరాలోచించుకోకుండా చేసింది తప్పు అని భక్తులకు చెప్పాల్సిన అవసరం పోయి వాళ్ళు ఇంకా ఇంకా వేరే వేరే కలుస్తున్నాయని కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితులు. అంటే మనం మామూలుగా పాలల్లో నుండి వెన్న తీస్తాము, కానీ పెరుగు చిలికి తీసినటువంటి వెన్నని వాళ్ళు ఆ రోజు లడ్డు తయారీకి ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దాన్ని పక్కన పెట్టేసి మరి ఈరోజు అంటే వాళ్ళని కూడా తప్పు పడుతున్నారా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా మన డిప్యూటీ సీఎం గారు ఉంటారు, ఆయన వస్తాడు, నేను ఒకరోజు నాస్తికుడిని అంటాడు, ఒకరోజు ఆస్తికుడిని అంటాడు, ఇంకొక రోజు నేను ఇప్పుడు ప్రస్తుతానికి సనాతనం అంటున్నారు, ఒకరోజు నేను దేవుణ్ణి నమ్మనంటారు, ఇంకో రోజు నేను కమ్యూనిస్ట్ని అంటారు. ఏదన్నా ఒక్క మాట మీద నిలబడండి డిప్యూటీ సీఎం గారు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ యొక్క అభిమానులు చాలామంది ఏ లైన్ ఫాలో అవ్వాలో కూడా తెలియక కన్ఫ్యూజన్లో కొట్టుకులాడుతూ ఉన్నారు. మీ వరకు మీరు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు, అన్నీ కూడా అసత్యాలు అని ప్రజలకు తేట తెల్లమవుతూ ఉన్నాయి. మరి అసత్యాన్ని అసత్యంగా చూపడాన్ని భరించలేని మీరు ఇళ్ల మీదకి దాడులకి తెగబడ్డం అన్నది చాలా దరిద్రమైనటువంటి విషయం. మొన్న అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర ఎంత ఘోరకలి జరిగిందంటే దగ్గరుండి పోలీసులే రాళ్ళు కర్రలు పట్టుకున్నా కానీ కనీసం వాటిని తీసుకుని వాళ్ళని పక్కకు నెట్టేయడానికి కూడా ఫోర్స్ పెట్టుకోవడానికి కూడా ఇష్టపడినంత.